హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. ఇవాళ వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నాను మా పిల్లలు లంచ్ బాక్స్కి. ఆయిల్ వేసాను, బాగానే హీట్ అవుతుందండి. కొంచెం ఫోన్ క్లారిటీ తక్కువ అండి, ఏమనుకోకుండా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఆయిల్ వేడెక్కిందండి, ఆనియన్స్ వేస్తున్నాను. కొంచెం గోల్డెన్ కలర్స్లో వచ్చేదాకా ఫ్రై చేస్తున్నాను. అవును, నాకు ఒక విషయం తెలియక అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఇవాళ వైలెన్స్ డే కదా, happy violence day. Tomato add చేస్తున్నాను. ఇది బాగా మగ్గనిచ్చాక మనం కడిగి పెట్టుకున్న చికెన్ యాడ్ చేస్తున్నాను. కొంచెం ఉప్పు, సాల్ట్, కొంచెం పసుపు. ఈ రెండు ఎప్పుడు కూడా వీటిలో వేసుకోవడం వల్ల ఆనియన్స్, టమాటా త్వరగా మగ్గుతాయండి. ఇవి కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. టమాటా మగ్గిందండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. బాగా మిక్స్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా ఫ్రెష్గా వేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఈ వీడియో చూస్తున్న మీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. రేపు 10th class exams మా పాపది. మీ బ్లెస్సింగ్స్ మా పాపకు కావాలి. మా సబ్స్క్రైబర్స్ అందరూ మా పాపని బ్లెస్సింగ్ చేయండి ప్లీజ్. ఇది ఒక 5 మినిట్స్ బాగా కుక్ అవనిద్దాం. బాగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నాను. ఇది బాగా మిక్స్ అయ్యేలా కలుపుతున్నాము. 5 మినిట్స్ మూత పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇందులో కారం యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో కలుపుకుందాము. ఒక 10 నిమిషాలు మూత పెట్టేస్తాను. ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా పొడి వేస్తున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకున్నాము.
ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆ మసాలా ముక్కలకి బాగా పట్టాలి. సో ఓకేనా ఫ్రెండ్స్. అండ్ లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కొంతమంది మెసేజ్లు అడుగుతున్నారు కొన్ని వీడియోస్ కొంచెం క్లారిటీ లేవని. నా ఫోన్ కొంచెం ప్రాబ్లం వచ్చిందండి, అందుకని వీడియో కొంచెం క్లారిటీ లేదు. కొత్త ఫోను బుక్ చేస్తున్నాము, తొందరలోనే కొత్త ఫోన్లో వీడియోస్ తీస్తాను ఫ్రెండ్స్. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడు కొత్తిమీర కలుపుతున్నాము. ఇలా కర్రీ అంతా అయినాక నేను లాస్ట్ కొరియాండర్ని యాడ్ చేస్తాను. చికెన్లో నేను ఒక్క చుక్క కూడా వాటర్ అనేది అసలు యాడ్ చేయను. సో ఇలా చూడండి, చక్కగా ఇలా బిర్యానీలోకైనా, మామూలుగా మన రైస్లోకైనా, చపాతీకైనా మేము ఇలాగే చేసుకుంటాము. సో ఇలా మీలో ఎంతమందికి ఇష్టం? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే like, share, subscribe my channel అండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye friends.